హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో చూసారుకండి, పెట్టి 2 డేస్ మాత్రమే అయిందండి స్కూల్స్. మా వాడు చూసారా ఎంత పెద్ద దెబ్బ తగిలిందో, అసలుకి స్కూల్కి కూడా వెళ్ళట్లేదండి. చాలా అంటే చాలా బ్లడ్ పోయింది. ఇంకా 2 డేస్ నుంచి ఇంట్లోనే ఉంటున్నాడు. ఇక నాకైతే మంచిగా హెల్ప్ చేస్తూ ఉన్నాడండి. అసలు ఏం జరిగింది ఏందని మొత్తం అయితే ఈ వీడియో లాస్ట్లో చెప్తానండి. ముందుగా వచ్చేసరికి వీళ్ళు స్కూల్కి అయితే వెళ్దామండి. ఇద్దరు ఒకటే స్కూల్లో జాయిన్ చేసామండి. మళ్ళీ ఇబ్బంది కదండి, వేరు వేరు స్కూల్స్ కాబట్టి, అందుకే టైమింగ్ సెట్ అవ్వవు కాబట్టి ఇద్దరిని అయితే ఒకే స్కూల్ అయితే జాయిన్ చేసాం మేము. ఇంకైతే స్కూల్ దగ్గరికి అంటే స్కూల్ స్టార్ట్ అయితే ఇంకా ఫీజుల గురించి వాటి గురించి మాట్లాడడానికి అయితే స్కూల్కి అయితే వెళ్ళాలి కదండి. ఇంకైతే మేము ఇద్దరు స్టార్ట్ అయ్యాము. మా హస్బెండ్ చూసారా ఎంత మంచిగా పెళ్ళికి వెళ్ళేటట్టు వైట్ షర్ట్ వేసుకొని అయితే రెడీ అయ్యారు. మనం ఏందో ఎప్పుడు రొటీన్గా బుర్హా మాత్రమే కంపల్సరీ కాదా, ఇంక బుర్హా వేసుకొని నేను కూడా బయలుదేరానండి. ఇంకా మేము 10:30 11 ఆ టైంలో బయలుదేరాము. ఇదండి ఒక అంటే ఫుల్ డే స్కూల్ ముందు హాఫ్ డే స్కూల్స్ ఒక వారం పెట్టారండి. అప్పుడు వెళ్ళాము మేము. వాళ్ళు మార్నింగ్ వెళ్ళిపోయారు 7 కల్లా. మేమైతే 10:30 ఇంకా టిఫిన్ అవన్నీ చేసేసి మేము ఇద్దరం అయితే బయలుదేరామండి. ఇంకెందుకంటే 10:30 అట్లా వెళ్ళామనుకోండి, స్కూల్ వదిలే 11:30 11:45 అట్లా అవుతుంది. అప్పుడు అనుకో వాళ్ళు తీసుకొచ్చేసేయచ్చు, లేదంటే మనం ముందుగా వెళ్ళామంటే వాళ్ళు మాతోటే వస్తామని అయితే బయలుదేరతారు. అందుకని ఇంకా మేము స్టార్ట్ అయ్యామండి. మేము ముందు మా ఊరికంటే ఒక 20 మినిట్స్ అండి, ఒక హాఫ్ అన్ అవర్ పట్టిద్ది మేము స్కూల్కి వెళ్ళేసరికి. ఎనమడుగులో జాయిన్ చేసామండి పిల్లలిద్దరిని. మాకు ఒక 20-25 మినిట్స్ అలాగైతే ఒక హాఫ్ అన్ అవర్ వేసుకోండి, హాఫ్ అన్ అవర్ అయితే పట్టిద్ది స్కూల్కి వెళ్ళేసరికి. ఇంకైతే బయలుదేరేసామండి. ఇదిగోండి స్కూల్ అయితే ఇదిగోండి వదిలేశారు. ఈ టైంలో అయితే వెళ్తేనే బాగుంటుందండి, లేకపోతే వాళ్ళు ముందుగా వెళ్ళామనుకోండి వాళ్ళ ఫోకస్ అంతా మన మీదే ఉంటుంది, ఇంటికి తీసుకెళ్తారా లేదా అన్నట్టే ఉంటుంది. కానీ ఆ చదివే మనలో అస్సలు ఉండదు. ఇంకా స్కూల్ వ్యాన్ కూడా వచ్చేస్తుందండి. ఇంకా ఈ వ్యాన్లో అయితే మామూలు పిల్లలు, మా ఇద్దరు పిల్లలు అయితే వెళ్ళాలి. ఇంకా నేను ఇంకా బ్యాగ్స్ అవి పెట్టేసేసానండి. బ్యాగ్స్ పెట్టేసేసాను అనుకోండి, ఇంకా ఇంటి దగ్గర అయితే పెట్టేస్తారు. ఇంక మనమైతే ఫ్రీగా వెళ్ళొచ్చండి బైక్లో కాబట్టి నలుగురు కొంచెం కష్టమే కదండి. అందుకని ఇంక మేమైతే ఇక్కడ వేరే వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు, మేమైతే కొంచెం వెయిటింగ్ చేస్తున్నాము. అందరు పేరెంట్స్ వచ్చి ఇట్లా విధంగా మాట్లాడతారు కాబట్టి. ఇంక వీళ్ళిద్దరు కూడా మాతోటే వస్తామని కూర్చున్నారు. ఇది స్కూల్ అయితే చాలా బాగుంటుందండి, చూడు ఎంత బాగుంది స్కూలు, చూసారు కదండి. ఇంకా మా పిల్లవాడైతే మా రూమ్స్ చూద్దాం దాం అనేసరికి ఇంకా రూమ్స్ చూద్దామని వెళ్ళాము. చాలా నీట్గా చూడండి ఎంత బాగున్నాయో రూమ్స్. పిల్లలు చాలా అంటే చాలా స్టడీ పరంగా చూసుకున్నారండి, చాలా బాగా చెప్తారండి. మా స్కూల్ అంటే మా పిల్లలు వెళ్తున్నారని అట్లా ఏం కాదండి, అంటే మా పిల్లలకి మా ఇక్కడ ఉంటారు కదండి ఊర్లో పిల్లలు కంపేర్ చేసుకుంటే మా పిల్లలు చాలా బెటర్ అండి. ఇప్పుడు వాడు యూకేజీ ఎల్కేజీ అట్లా ఫస్ట్ క్లాస్ అంటే యూకేజీ ఎల్కేజీ నుంచి ఒక 20 టేబుల్స్ బాగా నేర్చేసుకుంటారండి. మనం బట్టి పట్టడం కదండి, ఎక్కడ అడిగినా చెప్పేస్తారు, అంత బాగా నేర్చుకున్నారు వాళ్ళు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఒక రూమ్ మొత్తం చూపిస్తున్నారండి, క్లాస్ రూమ్స్ మొత్తం మా బాగున్నాయి చూడు మా చూపిస్తున్నారు. ఇంకా వాళ్ళు ఎందుకు వద్దనాలని ఇంకా అంతా చూపిస్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చూసారా, ఇదిగోండి 3 వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి. పిల్లలు మగ పిల్లలు వేరుగా ఆడపిల్లలకు వేరుగా కూడా పెట్టేశారు. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి కొంచెం ప్లాంట్స్ అయితే వేసుకున్నారండి, పిల్లలకి చల్లదనానికి కోసంగా. ఈవినింగ్ టైం అలా కొంచెం ఇట్లా చెట్లు ఉంటే బాగుంటుంది కదండి, ఈ విధంగా వేసేసారు. ఇక్కడ చూసి కొంచెం ప్లెయిన్గా హౌసెస్ ఇవన్నీ చూడండి ఎట్లా ఉన్న బ్లాక్ బోర్డ్స్ అన్నీ పెట్టేశారు.
ఇవి ఇక్కడ బ్లాక్ బోర్డ్స్ ఉన్నాయి కదండి, స్టడీ అవర్ పిల్లలకి. అంటే స్కూల్ అయిపోయిన తర్వాత అండి ఒక 1 అవర్ అంటే దగ్గర సరౌండింగ్స్లో ఉన్న పిల్లలందరూ స్టడీ అవర్ అయితే చెప్తారు సార్ వాళ్ళు. ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చండి ఇక్కడ బుట్ల అన్ని స్టోర్ రూమ్ అండి పిల్లలది. ఇంకా స్టోర్ రూమ్ అదే అండి, పిల్లల క్యారేజెస్ అంటే లంచ్ అన్నీ ఉంటాయి కదండి, అవన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే ఒక రూమ్ అంటూ దానికి కేటాయించారండి. చాలా అంటే చాలా బాగుంటుంది స్టడీ పరంగా కానీ అది నీట్నెస్ కానీ మొత్తం అండి. మనకి A to Z పిల్లలు ఎట్లా ఉన్నారు ఏం మొత్తం క్లారిటీగా చెప్తారు పిల్లల గురించి కూడాను. వన్ డే స్కూల్ అయిపోయింది దానికి కొంచెం రీజన్ మొత్తం చెప్పాలండి, అంత బాగా చూసుకుంటారు సార్ వాళ్ళు. నెక్స్ట్ ఇద్దరు ఆయమ్మలు అయితే ఉంటారండి పిల్లలకి, అంటే లంచ్ బాక్స్ కల్పించడానికి కానీ వాష్రూమ్స్కి వెళ్ళడానికి కానీ వాటికైతే ఉంటారు. చాలా అంటే మా పిల్లలు అయితే ప్లే క్లాస్ నుంచి వెళ్తున్నారు, ఇప్పుడు 3 ఇయర్స్ నుంచి అదే స్కూల్ అండి. అంటే నాకు మార్చేంత కూడా లేదు, అంత బాగా స్టడీ చెప్తారు కాబట్టి అక్కడే ఉంచున్నాను నేను. చాలా అంటే చాలా బాగా చెప్తారు. నెక్స్ట్ ఇంకా రిటర్న్ అయితే అయిపోయామండి మేము. ఇంకా దారిలో అండి 12:30 అలా అయిపోయిందండి. ఇంకా అయిపోయేసరికి ఇంకా పిల్లలకి మధ్యలో బాదం పాలు అయితే అవి ఇప్పించేసానండి. నేనైతే ఏం తాగలేదంటే గొంతు నొప్పి కదండి, అటువంటి ఏం తాగకూడదు. ఇంకా రిటర్న్ వచ్చేసేసండి. ఇంకా 2:30 1 అట్లా అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి 1 లోపల అయిపోయిందండి. ఇంక తర్వాత ఒక పక్కన రైస్ పెట్టేసాను. నెక్స్ట్ వచ్చేసరికి అదే విధంగా అండి మటన్ కర్రీ అయితే చేస్తున్నాను. అది త్వరగా అయిపోతుంది కాబట్టి ఇంక తినేసి కాసేపు రెస్ట్ తీసుకున్నామండి. బుక్స్ అయితే వాళ్ళు ఇచ్చేసారండి సార్ వాళ్ళు. ఒక్కొక్కరు బుక్స్ అండి, ఒక్కొక్కరికి నోట్స్లు కానీ మొత్తం ఎటు జెడ్ వాళ్ళే ఇస్తారు. 20 బుక్స్ అండి. మనం చదివేటప్పుడు ఇన్ని బుక్స్ అయితే అస్సలు లేవండి. చూసారు కదా ఎట్లా ఉన్నాయో. డైరీ కూడా అండి, అసలు మేము ఇప్పుడు అసలు మనం చదివేటప్పుడు డైరీలు ఎడున్నాయండి, అస్సలు లేవు కదా. కాపీ రైట్ అని చాలా బుక్స్ అంటే చాలా బుక్స్ ఇచ్చారు. చూడండి ఎన్ని బుక్స్ ఇచ్చారు. ఇవి చదివేసరికి ఉంది వీళ్ళకి. ఒకరే వచ్చేసరికి అండి ఫస్ట్ క్లాసు, ఇంకొక అబ్బాయి వచ్చి సెకండ్ క్లాస్ అండి. వీళ్ళు చూడండి ఎన్ని బుక్స్ ఉన్నాయి. ఇవన్నీ ఏంది నాకు పెద్ద పని అండి. ఇవన్నిటికి అట్లు వేయాలి కదండి. మనం అప్పుడండి న్యూస్ పేపర్స్ వేసుకునే వాళ్ళం. ఇప్పుడు చూడండి నేనైతే మ్యాక్సిమం అండి 10th class వరకు న్యూస్ పేపర్స్ ఎక్కువ యూజ్ చేసేవాళ్ళము. ఇంత ఫెసిలిటీస్ మనకైతే అప్పుడులో లేవు కదండి, చాలా వరకు అయితే లేవని చెప్పుకోవచ్చు. ఇప్పుడున్న పిల్లలు చూడండి వాళ్ళ స్టడీ కానీ మొత్తం ఎంత బాగుందంటే అంత బాగుంది కదండి. స్టడీ పరంగా కానీ మిగతా అన్ని వాళ్ళు అంటే డిసిప్లిన్ కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఇదిగోండి వాళ్ళకైతే మంచిగా ఇవన్నీ తీసుకొచ్చేసానండి. ఇంకా అట్ల కాడ అయితే కూర్చున్నాను. ఇంకా నైటే కూర్చున్నానండి మా అబ్బాయికి. అది ఇంకా అదే నైట్ అంటే ఇది నైట్ కూర్చున్న తర్వాత మొత్తం కొన్ని అయితే అట్లా వేసేసానండి. ఇంకా చిన్న అబ్బాయికి ఏమైంది ఏంది అంటున్నారు కదండి. చిన్న అబ్బాయికి ఏమైందంటే అబ్బాయికి వేరే అబ్బాయి పైన అంటే ఆడుకుంటూ ఉన్నారండి సండే రోజు. ఆడుకుంటూ ఉంటే వేరే అబ్బాయి రాయి పైకి విసిరేసరికి వాడికి ఏమైందని అది తగిలింది వచ్చి, అది తగిలేసరికి 2 కుట్లు పడి చాలా అంటే చాలా బ్లడ్ పోయిందండి. నాకైతే చిన్న భయమే లేదు, ఒళ్ళంతా బ్లడ్ వేసుకొచ్చాడు. నెక్స్ట్ అదేవిధంగా మా పెద్ద అబ్బాయి వాడిని తీసుకొచ్చాడండి. ఇద్దరు వస్తే మా పెద్ద అబ్బాయి షర్ట్ వైట్ షర్ట్ వేసుకుంటే వైట్ షర్ట్ మొత్తం బ్లడ్ ఏనండి. ఇంకా ఇద్దరు ఇంటికి వచ్చేసరికి ఇంకా అట్లాగే పడుకేసుకున్నాడు. ఇంక తర్వాత 2 కుట్లు వేయాలన్న కానీ వీడు అస్సలు తట్టుకోలేకపోయేసరికి కుట్లు అయితే వద్దన్నారు. ఇంక ఇంజక్షను అవి ఇంకా అవి ఉంటాయి కదండి పిల్లలకి యాంటీబయాటిక్ అవన్నీ వాడేసరికి కొంచెం బెటర్ అండి ఇప్పుడు. అందుకే అయితే స్కూల్కి అయితే వెళ్ళలేదు. ఇంకా నేను వాడికి పెద్దవాడికి అదే పెద్ద బాబు ఒకటి స్కూల్కి వెళ్ళాడు కాబట్టి వాడి వరకు అంటే నైట్ వేసేసారండి 20 బుక్స్ అండి, ఒక్కొక్కరు 20 బుక్స్ కాబట్టి ఇంకా పెద్ద బాబుకి అయితే నైట్ అయితే వేసేసాను. ఇంకా వీడు ఎట్లాగో స్కూల్కి వెళ్ళదు కాబట్టి మార్నింగ్ వేద్దామని వీడి కోసం అయితే పెట్టేశారు. ఇవన్నీ అట్లా వేసిన మా హస్బెండ్ వచ్చేసరికి ఇవన్నీ కట్ చేసేయడము, నెక్స్ట్ అదేవిధంగా పిన్నులన్నీ కొట్టేయడం అవన్నీ చేశారండి. నెక్స్ట్ మా బాబు కూడా నాకైతే చాలా హెల్ప్ చేస్తాడండి. మా చిన్నోడనే కానివ్వండి చాలా హెల్ప్ చేస్తాడు నాకు. కొంచెం హెల్త్ బాగాలేదనే కానీ చాలా వరకు బెటర్ అండి. అది తల తగిలిన తర్వాత కొంచెం అంటే ఆఫ్టర్నూన్ వరకు ఏడ్చాడే కానీ తర్వాత వరకు అది ఇంజక్షన్ అవన్నీ వేసుకుని సిరప్ అవన్నీ వాడేసరికి అండి తొందరగా రికవరీ అయిపోయాడు, చాలా వరకు బెటర్ అయ్యాడు. లేకపోతే ఇంకా ఇబ్బంది అయిపోయిండేది. ఇంకా రేపు నుంచి అయితే స్కూల్కి పంపిద్దాం అయితే అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా కొన్ని ఉంటే అవి కూడా పిన్స్ అయితే నేనైతే కొట్టేసుకుంటున్నానండి. ఇదిగోండి వీటికి కొన్నిటికి మా చిన్న అబ్బాయికి అయితే అండి, పెద్ద అబ్బాయికి అన్నీ ఒకటేలాగా వేసాను అట్లు. ఇంకా పెద్ద బాబుకు చిన్న బాబుకి వచ్చేసరికి కొంచెం చిన్నోడు కదండి వీడికి, ఇంకేం చేశానంటే వీడికి కలర్స్ కలర్స్ అంటే కొన్ని టెక్స్ట్ బుక్లో ఒక కలర్స్లో, నెక్స్ట్ అదేవిధంగా కొన్ని నోట్స్లు అయితే నేనేం చేశానంటే ఇట్లాగ వేశానంటే చూడండి గ్రీన్ కలర్ తీస్తే అంటే బొమ్మలు కనిపిస్తూ ఉంటాయి కదా, ఎంత మన స్టిక్కర్ వేసి పేర్లు రాసినా వాడికి తెలియదు కాబట్టి ఇట్లా బొమ్మలు కనిపించేటట్టు ఇలా ఈ విధంగా కవరింగ్ తెచ్చి ఆ విధంగా వేసానండి. అంటే టక్కని తీసుకో అంటే వాడు ఎత్తుక్కోకుండా ఈ నోట్స్ అన్న వెంటనే ఎత్తుక్కోకుండా ఈ విధంగా చూసారు కదా, ఆ వాటి గ్రీన్ కలర్ లాంటి అట్ట వేసేసాను. ఇంకా అది కూడా వాడైతే నాకు స్టిక్కర్స్ అన్నీ అంటిస్తున్నాడు, ఇంకా హెల్ప్ చేస్తున్నాడు అండి. అవన్నీ తీసిచ్చి మమ్మీ అంటిస్తున్నాడు. అంత మాత్రం హెల్ప్ చేసేది ఎవరండి, పెద్ద బాబు అయితే అస్సలు చేయడండి హెల్ప్ చేయండి చెప్తలేదండి. వాడైతే వాడి పని ఏందో వాడు టీవీ చూడడం ఏందో అట్లా ఉంటాడు. మా చిన్నోడు అలా కాదండి, నాకు మంచిగా హెల్ప్ చేస్తాడు. ఇంకేముంది ఇవన్నీ ఇదిగోండి అట్లా స్టిక్కర్స్ వేసేసేసి వాడి పేరు అయితే రాసేస్తున్నాడు. అంటే ఇవి ఎందుకు చెక్ చేస్తానంటే టర్మ్ 2 ఉన్నాయండి బుక్స్, అంటే 6 మంత్స్ తర్వాత మళ్ళీ వాడతా వేరే బుక్స్ చూస్తారు కదండి, అవి కూడా ముందే ఇచ్చేసారు సార్. అవి వరకు సపరేట్గా రబ్బర్ వేసి పెడదామని అవి చెక్ చేస్తున్నాను. ఇంకా మా వాడు ఫస్ట్ క్లాస్ కాబట్టి రాసేస్తున్నానండి వాటి గురించి అయితే మొత్తం. అంటే అది ఏం బుక్కు ఏంటి అని మొత్తం అయితే రాసుకుంటూ ఉన్నాను. వీడు మళ్ళీ చెక్ చేస్తున్నాడు ఎట్లా రాస్తున్నాను ఏంటి అనేది అయితే మా చిన్నోడైతే మంచిగా చెక్ చేస్తున్నాడు. ఏంటి మమ్మీ అట్లా రాస్తున్నాను మధ్యలో వచ్చి చూడు అటు దూరిపోతున్నాడో. ఇదిగోండి చూడండి అవన్నీ ఒక్కొక్కటి ఇచ్చేసి ఇంకా అంటించుకుంటూ మా హస్బెండ్ అయితే వీడియో తీసుకుంటా ఉన్నాడు మా ఇద్దరినైతే. చూడండి ఇంకైతే లంచ్ టైం అయితే అయిపోతుంది. ఇంకా ఆఫ్టర్నూన్లో తినేసి మళ్ళీ సిరప్స్ అయితే వేయాలండి వాడికి తగ్గేదాకా కొంచెం కేరింగ్గా చూసుకుంటే త్వరగా తగ్గిపోతుంది కదండి. వాడు కూడా స్కూల్కి వెళ్ళిపోతే వాడికి బాగుంటుంది, ఇంట్లో ఉండేదండి కంటే కూడా ప్రశాంతంగా ఉంటాడు. ఇంట్లో కంటే బయట అంటే వాళ్ళ ఫ్రెండ్స్తో వాళ్ళతో ఉంటే బాగుంటుంది కదండి. ఇదిగోండి మళ్ళీ వాడు దెబ్బ చూపిరా అంటే చూడండి ఏ పక్క తిరిగేసి ఆ పక్క దెబ్బ తగిలిందని ఆయన మళ్ళీ ఫిస్టేజ్కి తక్కువ లేదండి చూడండి, అటు పక్క తిరిగేసేసి నేను అంటించుకుంటాలే మమ్మీ అని చెప్పి అంటించుకుంటూ ఉన్నాడు.
ఇంకా ఇదిగోండి మొత్తం అయితే రాసేస్తున్నానండి పేర్లు. కొన్ని అయితే ట్యూషన్లోనే పేర్లు రాపిచ్చేసుకున్నాడు. ఇంకొన్ని ఉంటాయి కదండి, ఇట్లా ఈ విధంగా స్టిక్కర్ వేసేసామనుకోండి వాళ్ళు కూడా బాగుంటుంది. ఇదిగోండి దెబ్బ చూపిరా అంటుంటే చూడండి వాడు అస్సలు తిరగట్లేదు చూసారా. ఇంక లాస్ట్కి ఇంకే తట్టుకోలేక నా బాధ తిరిగాడు. నొప్పి అయితే ఉందంట పాపము, ఏడ్చుకుంటూ ఉన్నాడు. ఇప్పుడైతే ఒకరోజు పర్లేదు బెటర్ తగ్గిపోయింది. ఇంకంతేనండి. వీళ్ళు చూడండి వీళ్ళకి బుక్స్ వీళ్ళన్నీ చూసేసరికి మన అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉంది. మనం ఏంటంటే వీధి బడులు స్కూల్కి వెళ్ళే వాళ్ళము, ఇప్పుడు వీళ్ళకి అట్లా కాదండి, కాన్వెంటు, మంచి యూనిఫామ్స్ అన్నీ చాలా అంటే చాలా బాగుంటున్నాయి కదా ఇప్పుడున్న రోజుల్లో. నెక్స్ట్ అదేవిధంగా అంటే వీళ్ళ స్కూల్లో అయితే వైట్ యూనిఫామ్ అస్సలు ఉండదు, మామూలు కలర్ డ్రెస్సెస్ మామూలు యూనిఫామ్ అయితే ఉంటుంది. ఇదిగోండి చూడండి బుక్స్ అన్నీ వేసేసాను. ఈ ఇయర్ అయితే వాళ్ళ సార్ వాళ్ళు ఏం చేశారంటే కొత్త యూనిఫామ్ అయితే పెట్టేశారండి. అంటే ఫ్రైడే రోజు అయితే అందరూ ఒకే లెవెల్లో ఉండట్లే కాబట్టి ఇంకొంతమంది పిల్లలు వచ్చి అంటే అంటే ఇప్పుడు ఉంటాయి కదండి జిప్ అంటే ఫ్యాంట్స్ చినిగిన అట్లా చినిగిననే కదండి ఫ్యాషన్గా వేసుకొస్తూ ఉంటారు. ఒకరు అలాగా ఒకరు ఇలా కాకుండా ఈ ఇయర్ అయితే ఫ్రైడే కూడా ఎటువంటి కలర్ డ్రెస్ లేకుండా ఈ డ్రెస్ అయితే పెట్టేశారండి. ఈ డ్రెస్ అంటే మనకి వెన్స్డే థర్స్డే ఉంటుంది ఈ డ్రెస్సు. మిగతా డ్రెస్సులు వచ్చి యూనిఫామ్ అయితే ఒకే రోజు ఉంటుంది. మన వాళ్ళ స్కూల్ వచ్చి ఐడియల్ స్కూల్ అండి, ఇనమడుగు. ఇదిగోండి ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే రాసేసి ఫ్యాంట్స్ అయితే ఈ విధంగా ఇచ్చారండి. చూడండి చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇద్దరు పిల్లలకి చాలా క్యూట్గా ఉంటుంది. దానికి ఎందుకు వచ్చేసరికి వైట్ షూ తీసుకురమ్మన్నారు సార్ వాళ్ళు. ఇంతేనండి ఈ వీడియో అయితే నచ్చినట్లయితే ఒక లైక్ తెచ్చుకోండి. ఓకే అండి, మా బాబుకి తగ్గాలని అందరు బ్లెస్ చేయండి. అందుకే అండి, బాయ్ బాయ్ అండి. నచ్చినట్లయితే ఒక వీడియో లైక్.